బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో 42% రిజర్వేషన్లు కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు, తెలంగాణ బీసీ జేఏసీ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో ఢిల్లీలో తెలంగాణ భవన్లోని అంబేద్కర్ ఆడిటోరియంలో ఈ నెల 10వ తేదీన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి Sangareddy BC JAC chairman PRABHU GOUD అధ్యక్షతన working chairman Gokul Krishna, convener Patlolla Mallikarjuna Patil, co convener Sudhakar Goud సమావేశంలో పాల్గొని ఢిల్లీ టూర్ విజయవంతం చేశారు. సమావేశానికి పార్లమెంట్ సభ్యులు నాగరాజు, అంబిక, లక్ష్మీనారాయణ, బీరం మస్తాన్ రావు, సత్యనారాయణ, రవిచంద్ర పాల్గొని బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం సంఘీభావం తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే 42% బీసీ బిల్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. సమావేశంలో BC JAC vice chairman Kummari Sailu, working chairman Gokul Krishna, convener Patlolla Mallikarjun Patil, co కన్వీనర్లు రాగులపల్లి లక్ష్మి, సుధాకర్ గౌడ్, నాగరాణి యాదవ్, వడ్లలత, మానస, లతగౌడ్, కొండయ్య, పాండురంగం, ఈశ్వర్, శ్రీనివాస్, రామ్దాస్, నాగభూషణం, నాయి సుభాష్, రామ్చందర్, రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు 10వ తారీఖు నాడు ఢిల్లీలో నిర్వహించిన బీసీ 42% రిజర్వేషన్ అమలు చేయటం కోసము మరి అక్కడ అంబేద్కర్ భవన్లో మరి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి మన జిల్లా నుండి మరి గోకుల్ కృష్ణ గారు, మరి జేఏసీ వైస్ చైర్మన్, అదేవిధంగా మల్లికార్జున్ పటేల్ గారు, సుధాకర్ గౌడ్ గారు మరి ఢిల్లీకి మాతో పాటు పెద్దపల్లి జిల్లా నుంచి కానీ, కరీంనగర్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్, హైదరాబాద్ నుంచి, అన్ని జిల్లాల నుంచి కూడా ముఖ్య నాయకులు ఈ సమావేశానికి వచ్చి సమావేశాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరి మనం ఆర్ కృష్ణన్న గారు పెట్టినటువంటి సమావేశము మరి సక్సెస్ఫుల్ అయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ సమావేశానికి దాదాపు 6 నుంచి 7 మంది పార్లమెంటు సభ్యులు వచ్చి మద్దతు తెలిపినటువంటి విషయం మరి జిల్లా ప్రజలందరూ ఒకసారి ఆలోచించారు. అదేవిధంగా మరి పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి పార్లమెంట్ సభ్యులు సిద్ధమై వాళ్ళు అప్లికేషన్స్ బిల్లుకు సంబంధించిన పేపర్స్ కూడా తయారు చేయడం జరిగింది. మరి ఈ సమావేశాల్లోనే పెడతామని కూడా భరోసా ఇచ్చి మరి సభలో సభామూలకంగా కూడా చెప్పడం జరిగింది.
మరి ఢిల్లీలో మరి ప్రధానమంత్రి గారి దృష్టికి పోవాలంటే మరి అక్కడ పార్లమెంటు ముట్టడియాలన్న ఒక ఆలోచనతోటి మేమందరం ఒక నిర్ణయం చేస్తే అక్కడ కార్ బాంబు బ్లాస్ట్ అవ్వడం వల్ల అక్కడ పోవడానికి అవకాశం లేకుండా పోలీస్ వాళ్ళు నిబంధత మరి మేము పోయినటువంటి పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యుల నివాసాల ముందు మరి ధర్నా చేసి నిరసన తెలిపి మరి 42% రిజర్వేషన్ అమలు చేయాలని నా కార్యక్రమం జరుగుతూనే ఉంటే అక్కడ పోలీస్ వాళ్ళు వచ్చి భంగం చేయడం జరిగింది. ఆ నెక్స్ట్ డే ఏం చేసినామంటే ఏఐసిసి కార్యాలయానికి పోయి మన జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు, మళ్ళీ రాహుల్ గాంధీ గారికి కూడా రిప్రజెంటేషన్ చేయడానికి మేము ప్రయత్నం చేసినాము. వాళ్ళు పార్లమెంట్లో సభ జరుగుతున్న సందర్భంలో వాళ్ళు కలవలేకపోయినప్పటికీ కూడా వాళ్ళ సెక్రటరీలకు మన రిప్రజెంటేషన్ కాపీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా దానికి మంచి రెస్పాన్స్ ఇచ్చి తప్పకుండా చేరవేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇందిరాభవన్ పోయి మరి అక్కడ ముఖ్య నాయకులు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నాయకులు అందరూ కూడా అక్కడ కలుస్తారని అక్కడ పోతే కొంతమంది కలవడం జరిగింది. వారు కూడా 42% రిజర్వేషన్కు వాళ్ళ మద్దతు కూడా ప్రకటించడం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము సంగారెడ్డి జిల్లా తరఫున, సంగారెడ్డి జేఏసీ తరఫున వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క బీసీ రిజర్వేషన్లను రాబోయే తరాలకి మరి ఆ 42% రిజర్వేషన్లు తప్పకుండా ఇవ్వవలసిన అవసరము కేంద్ర ప్రభుత్వానికి ఉందని కూడా ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. యూపీఏ పార్టీలన్నీ కలిపి కూడా 42% రిజర్వేషన్కి మద్దతు తెలపాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు
ఉంది ఒక గట్టి ప్రయత్నం. మేము బీసీలకు న్యాయం చేస్తాం, 42 శాతాన్ని 9 షెడ్యూల్లో చేసి వాళ్లకు రిజర్వేషన్లు మేము చేస్తాం అనేది కూడా ఇంకా కూడా బీజేపీ ప్రభుత్వము ఒక నిర్ణయానికి రావట్లేదు. ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి కూడా మేము గట్టిగా బలంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మహిళలకు కూడా ఇంతవరకు కూడా ఎక్కడ కూడా ఏ రిజర్వేషన్లు కూడా కల్పించలేదు. 33% రిజర్వేషన్లు కల్పిస్తామన్నారు కానీ అది ఏది కూడా అమలు కాలేదు ఇప్పటి వరకు కూడా. ఉద్యోగంలో కానీ, విద్యలో కానీ, వైద్యంలో కూడా కానీ. మేము కోరుతున్నాం ఏంటంటే మాకు న్యాయం చెయ్యండి, హక్కుగా మమ్మల్ని బీసీలను గౌరవించండి, మా హక్కులు మాకు ఇవ్వమని మేము ఇప్పటివరకు ఇంకా అడుగుతూనే ఉన్నాం. కనీసం మరి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లకు కూడా ఒక వినికిడి వినిపిస్తుంది. దాని వరకన్నా ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
వివిధ పార్టీల రాజకీయ రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యుల మద్దతు కూడా ఉండడం ఆయన బలమైన శక్తిగా పనిచేస్తున్న ఆర్ కృష్ణ గారు. ఆర్ కృష్ణ గారు ఒకటే మాట చెప్పారు, ఇప్పటిదాకా బీసీల గురించి పాటుపడ్డా నా ధ్యేయం ఒకటే, ఏంటిది, బీసీలకు 42% రిజర్వేషన్ సాధించడం అని ఆయన ఘంటాపథంగా చెప్పి మాకు ధైర్యం కల్పించారు. మేము అక్కడ వెళ్ళిన దాని ప్రకారం చూస్తే బీసీల మన ఎంపీలు కూడా మాకు మద్దతునిస్తామని చెప్పారు. మళ్ళీ అట్లాగే ధర్నాల్లో పాల్గొనడం, మన ఏఐసి కార్యాలయానికి ఓబీసీ ఆఫీసర్, ఓబీసీ చైర్మన్ కూడా కలిసాం మేము ఏఐసిసి ఆఫీస్లో. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. సాయి ఈశ్వరాచార్య సంఘటన చెప్తుంటే అప్పుడు మండల్ కమిషన్లో ఒక వ్యక్తి చనిపోయినాడు, ఇప్పుడు మన విశ్వనాథ్ సింగ్ ఉన్నప్పుడు అది వాళ్ళు గుర్తు చేసుకున్నారు. అలాంటి సంఘటన పునరావృతం కాకుండా మేము చూస్తామని, దీన్ని తొందరలోనే 42% బిల్లు పాస్ చేపిస్తామని, ప్రైవేట్ బిల్లు పెట్టి లోక్సభలో కాంగ్రెస్ తరఫున ప్రైవేట్ బిల్లు, యూపీఏ తరఫున ప్రైవేట్ బిల్లు పెట్టి చూస్తామని చెప్పారు వాళ్ళు.